Welcome back to Bammagari Muchatlu. ఒకరోజు ఒక పెద్ద ఆయన శ్మశానంలో కూర్చుని ఏడుస్తూ, మనిద్దరం గొడవపడి 3 రోజులు అయిపోయింది, నువ్వు మౌనంగా ఉంటే ఇది 4వ రోజు, లే ముందుకెత్తకుండా నాతో వచ్చేయి అని ఏడుస్తున్నాడు. ఎప్పుడూ చెప్పేదాన్ని గుర్తుందా, 3 రోజుల కంటే మించి అలికితే మన ఇద్దరి మధ్య దూరం పెరిగిపోతుంది అని. ఆ ఆవేదనని ఓదార్చే మాటలు ఉన్నాయా ఈ లోకంలో, ఈ ప్రపంచంలో? కట్టె కాలే వరకు కలిసి ఉండే బంధం అయితే కాటికి సాగనంపేదాకా దాని విలువ తెలియని బంధం భార్యాభర్తల బంధం. భార్య బతికుండగా పట్టించుకోని భర్త కూడా భార్య చనిపోయాక ఈ ప్రపంచానికి తెలియని దుఃఖాన్ని లోపల దాచుకుని కుమిలిపోయే మగాళ్ళు కూడా ఉన్నారు ఈ లోకంలో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.